బ్రేకింగ్ చూస్తున్నాం. cm jagan పై రాళ్ల దాడి కేసు దర్యాప్తులో పురోగతి సాధించారు పోలీసులు. సిట్ అదుపులో ఐదుగురు యువకులు ఉన్నట్లుగా తెలుస్తోంది. సతీష్ అనే యువకుడు జగన్ పై రాయి విసిరినట్లుగా గుర్తించారు. జగన్ పై టైల్స్ రాయి ముక్కతో దాడి చేసినట్లుగా సమాచారం. బస్సు యాత్ర సమయంలో స్థానికులు సెల్ ఫోన్ లో వీడియోలు తీశారు. స్థానికులు తీసిన వీడియోల ఆధారంగా యువకుడిని సిట్ గుర్తించినట్లుగా సమాచారం. cm jagan పై రాయి ఎందుకు విసిరాడన్న దానిపై సిట్ ఆరా తీస్తున్నట్లుగా తెలుస్తోంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
cm jagan పై రాయి దాడి కేసులో పురోగతి సాధించారు పోలీసులు. సిట్ అదుపులో ఐదుగురు యువకులు ఉన్నట్లుగా తెలుస్తోంది. సతీష్ అనే యువకుడు జగన్ పై రాయి విసిరినట్లుగా గుర్తించారు. జగన్ పై టైల్స్ రాయి ముక్కతో దాడి చేసినట్లుగా సమాచారం. బస్సు యాత్ర సమయంలో స్థానికులు సెల్ ఫోన్ లో వీడియోలు తీశారు. స్థానికులు తీసిన వీడియోల ఆధారంగా యువకుడిని సిట్ గుర్తించినట్లుగా సమాచారం. cm jagan పై రాయి ఎందుకు విసిరాడన్న దానిపై సిట్ ఆరా తీస్తున్నట్లుగా తెలుస్తుంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. రైట్ హరీష్, ఏదైతే మేమంతా సిద్ధం సభలో ఆ నైట్ పూట జరిగినటువంటి ఘటన మనందరం చూస్తున్నాం. పక్కన విజువల్స్ లో కూడా ఆయన స్క్రీన్ లో క్లియర్ గా కనిపిస్తుంది. ఏదైతే రాయితోనే దాడి చేశారు, దాని ద్వారానే సీఎం తలకి గాయమైంది అనేది మనకి తెలుస్తోంది. కాకపోతే సిట్ దీని గురించి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసింది. ఇప్పటికే 40 నుంచి 50 మంది వరకు అనుమానితులను విచారిస్తోంది. మొత్తంగా ఐదుగురు అనుమానితులను అయితే విచారించినట్టు తెలుస్తోంది. దానికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి, దేనితో దాడి చేశారనేది ఇప్పటికైనా ఒక క్లారిటీ వచ్చిందా? అది స్టోన్ ఏంటి అనేది?
ఆశ, ప్రస్తుతం సాంకేతిక పరమైనటువంటి ఆధారాల కోసం పోలీసులు క్లూస్ టీం ప్రత్యేకమైనటువంటి దర్యాప్తు చేస్తోంది. పలువురు అనుమానితులను కూడా అదుపులోకి తీసుకున్నారు. దాదాపుగా 150 మందిని అదుపులోకి తీసుకునే ముందు ప్రశ్నించారు. వారిపైన ఎటువంటి అనుమానం వచ్చినప్పటికీ కూడా వారిని తీసుకుని ఇంట్రాగేట్ చేసేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. అయితే ఫైనల్ గా ఒక ఆరుగురిని మాత్రం గుర్తించి వారిని ప్రశ్నించారు. అందులో ఒకరు లేదా ఇద్దరి మీద పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఆధారాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మీరు అన్నట్లుగా ఆశ, ఏదైతే ఇన్స్ట్రుమెంట్ వాడారా, లేకపోతే ఏదైనా ఐరన్ కి సంబంధించినటువంటి పదార్థాన్ని వినియోగించారా, లేదంటే నేరుగా రాయినే గుర్తించారా అన్నది కూడా ఒక రకంగా సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ ఈక్వేషన్ బేస్ చేసుకుని పోలీసులు ఆరుగురిని ప్రశ్నించారు, ఆరుగురిని అదుపులో తీసుకున్నారు. ఒకరిని అనుమానిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఒకరు మాత్రమే ఇందులో పాల్గొన్నారా, వారికి సహకరించినటువంటి వాళ్ళు ఎవరు, దాని వెనకాల ఉన్నటువంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏదైనా ఉందా, లేదంటే కేవలం ఆకతాయితరంగా మద్యం మత్తులో ఇతరత్ర ఏదైనా హడావుడి సృష్టించాలని చెప్పి చేసినటువంటి ప్రయత్నంగా ఉందా అన్నది కూడా ఒక రకంగా పోలీసులు ఆరా తీస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు కేసు వ్యవహారం కొలిక్కి వచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో నిందితులపైన ప్రత్యేకమైనటువంటి నిఘాను ఏర్పాటు చేశారు. వాళ్ళు వాడినటువంటి ఫోన్లు గత వారం రోజులుగా వీళ్ళందరూ కూడా ఎక్కడెక్కడ తిరిగారు, ఏ ఏ ప్రాంతాలకు వెళ్లారు అన్నది కూడా పోలీసులు ఆరా తీస్తున్నటువంటి నేపథ్యంలో కీలకమైనటువంటి అంశాలు బయటకు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఆశ,
కానీ మనం చూస్తున్న సతీష్ అనే యువకుడు, అంటే ఐదుగురు అనుమానితులు ఉన్నప్పటికీ కూడా విసిరిందైతే ఒకే వ్యక్తి అని చెప్పి సిట్ అధికారులు చెప్తూ ఉన్నారు. సతీష్ అనే వ్యక్తే విసిరాడు అని చెప్తున్నారు. విచారించిన తర్వాత ఎందుకు ఏంటనే ప్రశ్నలకి సమాధానం లభించిందా?
విచారణ అనేది ఇంకా కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. బ్యాక్గ్రౌండ్ లో ఎవరైనా ఉన్నారా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కి సంబంధించి, లేదంటే కనుక ఒక్కటే కావాలని చెప్పి చేశాడా, కావాలని చేస్తే కనుక అందులో ఉద్దేశం ఏంటి అనేది కూడా పోలీసులు ఆరా తీస్తున్నటువంటి సిచ్యువేషన్. అందులో భాగంగానే డిజిటల్ ఎవిడెన్స్ ఏదైతే పోలీసులకు సంబంధించినంత వరకు కూడా కోర్టులో కేసుకు సంబంధించినటువంటి ఫైల్ చేసినటువంటి ఆధారాలపైన పోలీసులు ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేశారు. అందులో భాగంగానే ఈ రోజు దర్యాప్తుకు సంబంధించినటువంటి అంశాలను కూడా అన్ని కూడా కూలంకషంగా నిర్వహిస్తున్నారు. ఈ వ్యవహారం ఈ రోజు కొలిక్కి రావడం ద్వారా కేసుని త్వరితగతిన ఛేదించాలన్నటువంటి ఒక ఉద్దేశంతో పోలీసులు ఉన్నారు. ఇప్పటికే పోలీసుల తీరుపైన విమర్శలు వచ్చినటువంటి నేపథ్యంలో దర్యాప్తుకు సంబంధించినటువంటి అంశాలపై కూడా పోలీసు యంత్రాంగం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించినటువంటి పరిస్థితి ఉంది. ఆశ,
కరెంట్ కట్ అనేది దీంట్లో చాలా కీలకం కాబోతుంది. ఎందుకంటే పవర్ లేదు, అక్కడ ఎవరు ఏంటనేది కూడా తెలియట్లేదు. అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాస్ కూడా అక్కడ ఫ్లెక్సిబిలిటీ ఉన్నట్టుగా కనిపించట్లేదు. కేవలం ఏదైతే ప్రజలు తీసిన వీడియోస్, మీడియా తీసిన వీడియోస్ కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు తీసిన వీడియోస్ ఆధారంగానే చేస్తున్నారు. సో క్లియర్ కట్ గా సతీషే చేశాడు అనేది ఎంతవరకు నిర్ధారించుకున్నారు? ప్రతిపక్షాల మీద ఇప్పటి వరకు వాదనలు చేస్తున్నారు. దీనికి సంబంధించి ప్రతిపక్షాలు ఎటువంటి ఆర్గ్యుమెంట్ చేస్తున్నాయి?
ఇప్పుడు విద్యుత్తుకు సంబంధించినటువంటి వ్యవహారం అంటే కనుక ముందుగానే బస్సు యాత్ర జరుగుతుంది కాబట్టి బస్సుకు సంబంధించినటువంటి రాకపోకలకు ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ముందుగానే అధికార యంత్రాంగం చెట్లను కూడా తొలగించారు. చెట్లు అడ్డుగా ఉన్నటువంటి చెట్లకు అడ్డుగా ఉన్నటువంటి బారికేడింగ్స్ ఏదైతే కర్రలతో ఏర్పాటు చేస్తారో అవన్నీ కూడా తొలగించారు. అందులో భాగంగానే ముందు జాగ్రత్త చర్యగా విద్యుత్కు సంబంధించినటువంటి సరఫరా నిలిపివేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే దాన్నే ఆసరాగా చేసుకుని, దాన్నే కేంద్రంగా చేసుకుని జరిగినటువంటి దాడిగా భావిస్తున్నారు. ఇందులో నేపథ్యంలోనే ఈ వ్యవహారం డిలే అవడానికి, అంటే కేసు దర్యాప్తు ఆలస్యం కావడానికి కూడా ప్రధానమైనటువంటి కారణంగానే భావించినటువంటి పరిస్థితి మనకుంది. ఆశ,
సతీష్ ప్రధానంగా అంటే ఒక్క వ్యక్తి మాత్రమే రాయి విసిరాడు అనేది సిట్ అధికారులు చెప్తున్నటువంటి మాట. ఆ సతీష్ స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తా లేదంటే పక్క ప్రదేశం నుంచి వేరే ఊరి నుంచి ఏమైనా వచ్చినటువంటి వ్యక్తా? అది ఇన్ఫర్మేషన్ ఏదైనా తెలిసిందా హరీష్?
ఒకరు ఉన్నారా లేదంటే ఇద్దరు ముగ్గురు ఉన్నారా అనేది ఇంకా క్లారిటీ రావాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే ఇంత పెద్ద ఇన్సిడెంట్ ఒక రకంగా ముఖ్యమంత్రి పైన రాయితో దాడి అనేది తీవ్ర సంచలనం కలిగించినటువంటి అంశం. ఇంత డేరుగా చేసి ఇంత నేరుగా అటాక్ చేసేటువంటి ధైర్యం ఉన్నటువంటి వ్యక్తులు ఎందుకుంటారు? వారి అనుకూలమైనటువంటి బ్యాక్గ్రౌండ్ ఏంటి, వారి నేపథ్యం ఏంటి, అంతకుముందు ఏం పని చేశారు, వాళ్ళ కుటుంబాలకు సంబంధించినటువంటి బయోడేటా బ్యాక్గ్రౌండ్ కూడా పోలీసులు విచారిస్తున్నారు. అందులో భాగంగానే కేసుకు సంబంధించినటువంటి అంశాలు కూడా దర్యాప్తు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో డిజిటల్ ఎవిడెన్స్ ని సేకరించడం, అదే విధంగా ఇందులో దాడి వెనక ఉన్నటువంటి కోణం ఏంటి, ఉద్దేశపూర్వకంగా జరిగిందా లేదంటే ఆకతాయితనంగా జరిగిందా, రాజకీయంగా కావాలని చెప్పి ప్రేరేపితంగా చేశారా, ఈ అంశాలపైన
ఓకే హరీష్, ఈ దాడికి సంబంధించి ప్రధానితో సహా ప్రతిపక్ష నాయకులు, పక్క రాష్ట్రాల నేతలు కూడా స్పందించున్నారు, ఖండించున్నారు. మనం చూసా ఉన్నాం ట్విట్టర్ ఎక్స్ వేదికగా. కాకపోతే 48 గంటల పాటు ప్రత్యేక బృందాలు, 8 టీంలు కూడా సెపరేట్ గా రావడం జరిగింది. 40 మందికి పైగా పోలీసులు దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఎవరు చేశారు ఏంటి అనే దానికి సంబంధించి ఎట్టకేలకు సతీష్ అనే ఒక వ్యక్తి అని చెప్పి తెలిసింది. ఎప్పుడు పట్టుకున్నారు సతీష్ అనే వ్యక్తి చేశాడు అని చెప్పి ఎప్పుడు నిర్ధారించారు, ఎప్పుడు అదుపులో తీసుకున్నారు?
ఈ వ్యవహారం ప్రస్తుతం సంచలనంగా మారినటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో దర్యాప్తుకు సంబంధించినటువంటి అంశాలపైన పోలీసు యంత్రాంగం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. ఈ వ్యవహారం పైన ఇప్పటికే అనుమానితులను అదుపులోకి తీసుకున్నటువంటి నేపథ్యంలో ఒక వ్యక్తిని గుర్తించారు. అయితే ఆయనే దాడి చేశారా, ఇంకొంతమంది ఉన్నారా అన్నది కూడా ఇంకా తేలాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఆశ.
Right Harish, thanks for the update.